మనకి విజయవాడ గుంటూరు మధ్యలో అమరావతి రాజధాని ఏర్పడుతుంది కాబట్టి ఇక్కడ స్పీడ్ యాక్సెస్ రోడ్డు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి మనకి తుళ్ళూరు దాకా స్పీడ్ యాక్సెస్ రోడ్డు ఉంది. ఈ గుడిలో స్వామిని దర్శించుకొని మనకి స్వామి దర్శనం లోపలికి వెళ్ళి చేశాను. బయట కూడా తీసాం. గుడి చాలా బాగుంది. చుట్టూ ప్రాంగణం అచ్చం తిరుపతిలాగే ఉంది. చుట్టూ ఉండేది రాజధాని అమరావతిలో ఉంటుంది. ఎవరైనా అటు వెళ్ళినప్పుడు దర్శించుకోండి, బాగుంటుంది. ఇది బయట స్పీడ్ యాక్సెస్ రోడ్డు. వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి కరకట్ట కాడ నుంచి విజయవాడ దాటి రాగానే కరకట్ట దగ్గర మంత్రి సత్యనారాయణ బిల్డింగ్ అది. అక్కడ నుంచి స్పీడ్ యాక్సెస్ రోడ్డు తుళ్ళూరు దాకా ఉంటుంది. సుమారు 12 కిలోమీటర్లు తుళ్ళూరు ఆ నుంచి రాజధానిలో స్పీడ్ యాక్సెస్ రోడ్డు. రేపు రాబోయే రోజుల్లో రాజధాని మొత్తం ఇలానే రోడ్లన్నీ వేస్తారు, టెండర్లు అవి పిలుస్తున్నారు. అందువల్ల మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని క్లారిటీ వచ్చింది కాబట్టి అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు ఫ్లాట్లు కానీ పొలాలు కానీ Guntur, విజయవాడ, అమరావతి రాజధానిలో ఎటైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు మంచి లాభాలు వస్తాయి. దానివల్ల ఇన్వెస్ట్మెంట్ సొంత డబ్బులు ఉన్నవాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని 2-3 సంవత్సరాలు ఆగితే 4 రెట్లు పెరుగుద్ది. ఈ 3 ఏరియాల్లో ఎక్కడ కొనుక్కున్నా మీకు మంచి రాబడి ఉంటుంది. ఇన్నాళ్ళ నుంచి జరిగింది వేరు, 30 ఏళ్ళ నుంచి. ఇప్పుడు ఇక్కడ నుంచి 5 సంవత్సరాల్లో చాలా డిఫరెన్స్ వచ్చింది భూముల రేట్లు. ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు మీరు చేసుకోవచ్చు చెప్తున్నాం. ఏమన్నా కావాలంటే రాజధానిలో ప్లాట్లు కానీ, గుంటూరు చుట్టుపక్కల పొలాలు, ప్లాట్లు మేము చూస్తున్నాం. మా ఫోన్ నెంబరు చేసి సంప్రదించి మీకు ఏ ఏరియాలో ఏ రేంజ్లో కావాలన్నా మా వీడియోస్లో వెనక 300 పైన ఉన్నాయి వీడియోస్. ఎటు కావాలంటే అటు ఆ వీడియోస్ చూసుకొని కావాలంటే మేము పొలాలైనా స్థలాలైనా ఇప్పించగలం. గుంటూరు చుట్టువైపుల రాజధానిలో ఇప్పించగలం. ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు మాకు ఫోన్ చేయండి.
ఇది గొల్లపూడి, హైదరాబాద్ విజయవాడ రోడ్డు గొల్లపూడి నుంచి ఇక్కడ స్పీడ్ యాక్సెస్ రోడ్డు దాకా కొత్త బ్యారేజీ కట్టారు. ఇంకొక 5-6 నెలల్లో ఓపెనింగ్. అది వెంకటేశ్వర స్వామి గుడి. ఆ బ్రిడ్జి కాడ నుంచి ఇటు NH 5 దాకా, నాగార్జున యూనివర్సిటీ కాడ నుంచి విజయవాడ గొల్లపూడి దాకా వెళ్ళిద్ది ఆ బ్రిడ్జి మీద ఎక్కితే. కింద అయితే స్పీడ్ యాక్సెస్ రోడ్డు, రాజధాని అమరావతి. ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు ప్లాట్లు, పొలాలు ఇప్పించగలుగుతాం.